అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ ముహమ్మదిన్ వ అలా ఆలిహి వసహ్బిహి వమన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రియ దర్శకులారా, గైడెన్స్ టు అల్లాహ్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నా పేరు syed abudfussalam. నేను ప్రసంగించబోయే అంశం సామూహిక నమాజు ప్రాముఖ్యత. ప్రియ దర్శకులారా, ఇస్లాం ధర్మానికి రెండు రెండవ మూలస్తంభం నమాజు. రోజుకి ఐదు పూటల నమాజు ప్రతి వ్యక్తి మీద, ముస్లిం అయిన ప్రతి వ్యక్తి మీద తప్పనిసరి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మేరాజ్ సందర్భంగా అల్లాహ్తో కలుసుకున్నప్పుడు యాభై పూటల నమాజు విధిగా వించబడింది. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా కరుణించి తగ్గిస్తూ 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 ఐదు పూటల నమాజుగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిర్ణయించాడు. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను ఆడిన మాటను తప్పను. నీ సముదాయంలోని ఏ వ్యక్తి అయితే ఐదు పూటల నమాజు చదువుతాడో అతనికి నేను యాభై పూటల నమాజు చదివే యొక్క పుణ్యాన్ని ప్రసాదిస్తాను అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా మాటిచ్చాడు. ప్రియ దర్శకులారా, సామూహిక జీవితం అనేది మనిషిని బలపరుస్తుంది. మనిషి సంఘటిత సంఘటితంగా ఎంతవరకైతే ఉంటాడో అంతవరకు అతను బలంగా ఉంటాడు. మీరు చూసే ఉంటారు, చిన్న చిన్న పుల్లల్ని ఇట్టే తుంచేయగలం. అయితే ఓ కొన్ని యొక్క పుల్లల్ని మనం జత చేసి ఆ తర్వాత వాటిని తుంచాలనుకుంటే సాధ్యపడదు. అలాగే ఇస్లాం తన యొక్క అనుయాయుల్ని ఇచ్చే శిక్షణ ఏమిటంటే, మీరు కలిసి కట్టుగా ఉండాలి అని, మీ యొక్క మధ్య బాంధవ్యం అనేది, సంబంధం అనేది సీసం పోసిన గోడవలే ఉండాలని ఇస్లాం అభిలషిస్తుంది. ఈ కారణంగానే సామూహిక నమాజు తప్పనిసరి అని ఇస్లాం ఉపదేశిస్తుంది. ఈ యొక్క సామూహిక నమాజుని వేదికగా చేసుకుని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చల్లా చెదురుగా అయి ఉన్న యొక్క అరబ్బు జాతిని ఒక తాటిపై ఆయన నడిపించారు.
అలాగే నమాజు యొక్క సామూహిక నమాజ్ యొక్క ఘనత విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, వ్యక్తి తన గదిలో, తన యొక్క మహల్లాలో, తన వీధిలో ఒంటరిగా నమాజు చేయడం కన్నా మస్జిద్లో నమాజు చేయడం అనేది ఇరవై ఐదు రెట్లు ఎక్కువ పుణ్యాన్ని ఇస్తుంది అని. మరో యొక్క ఉల్లేఖనంలో ఇరవై ఏడు రెట్లు ఎక్కువ పుణ్యాన్ని ఇస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అంటే మనిషి సామూహిక నమాజు కోసం వుజూ చేసుకుని బయలుదేరాడంటే అతను నమాజు కోసం బయలుదేరింది మొదలు మళ్ళీ తన ఇంటికి తిరిగి వచ్చేంత వరకు అతను ఆరాధన అవస్థలోనే ఉంటాడు. అతని నడక కూడా ఆధారణ అవుతు ఆరాధన అవుతుంది, అతను కూర్చోవడం కూడా ఆరాధన అవుతుంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతను వేసే ప్రతి అడుగుకి బదులు ఒక స్వర్గపు అతని హోదాను పెంచుతాడు, అతని యొక్క పాపాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తుడిచివేస్తాడు. అలాగే ఎంతసేపు అయితే నమాజీ మసీదులో నమాజు కోసం వేచి ఉంటాడో అంతసేపు అతను నమాజు చేస్తున్నంత యొక్క పుణ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతనికి ప్రసాదించారు. ఈ యొక్క విశిష్టతను తెలియజేస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు కలిసి కట్టుగా నిలబడండి, ఎందుకంటే మీరు కలిసి కట్టుగా నిలబడనంత వరకు మీ హృదయాలు కలవవు. మన మాట కొనసాగుతుంది, అయితే ఓ చిన్న విరామం తర్వాత. ప్రియ దర్శకులారా, మరొక్క మారు మిమ్మల్ని గైడెన్స్ టు అల్లాహ్ అన్న ఈ కార్యక్రమంలో ఆహ్వానిస్తున్నాము. ప్రియ దర్శకులారా, మనం ఓ కార్యాలయంలో, ఓ కంపెనీలో పనిచేస్తున్నాం అనుకోండి. ఆ కార్యాలయం, ఆ కంపెనీ నిర్దేశించిన సమయానికి మనం కట్టుబడి ఉంటామా లేదా చెప్పండి. మరి మన పని విషయంలో, మన వ్యాపార విషయంలో, మన వ్యవహార విషయంలో ఇంత సమయ పాలన పాటించే మనం నమాజు విషయంలో ఎందుకు పాటించడం లేదు? సర్వేశ్వరుడైన అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెబుతున్న మాట, ఇన్న సలాత కానత్ అలల్ ముమినీన కితాబం మౌకూతా. నిర్ధారిత వేళకు నమాజు చేయడం విశ్వాసులకు విధిగా చెయ్యబడింది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తుంటే మన పాటికి మనం మన పనులు చేసుకుంటూ నమాజు పట్ల అశ్రద్ధ వహించడం ఎంత ఘోరమైన నేరమో ఆలోచించండి. ఒక విశ్వాసికి మరియు అవిశ్వాసికి మధ్య అడ్డుగోడ అనేది నమాజీ. విశ్వాసి నమాజు చదువుతాడు, అవిశ్వాసి నమాజు చదవడు. ఇద్దరు వ్యక్తులు దారిన నడిచి వెళుతున్నారు, మసీద్ దగ్గర నుండే వెళుతున్నారు, ఇకామత్ అవుతుంది అనుకోండి.
ఒక వ్యక్తి మసీదుకి వెళ్ళిపోయాడు, మరో వ్యక్తి ముందుకు సాగిపోయాడంటే దూరంగా చూసే వ్యక్తికి ఏమనిపిస్తుంది? మసీదుకి వెళ్ళిన వ్యక్తి ముస్లిం అని, అలానే ముందుకు వెళ్ళిపోయిన వ్యక్తి ముస్లిం కాదు అని. ప్రియ దర్శకులారా, ధీర విశ్వాసి గొప్ప సహాబీ హుబైబ్ బిన్ అదీ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆయన ఇస్లాం స్వీకరించినందుకు చిత్రహింసలు పెట్టి ఆయన చంపడం జరిగింది. గుండెల్లో గుణపాలు దింపి మరీ అడుగుతున్నారు, నీ చివరి కోరిక ఏమిటి అంటే దానికి ఆయన ఇచ్చిన సమాధానం ఏమిటి తెలుసా? రెండు రకాతుల నమాజు చేసుకోవాలన్నది నా చివరి ఆకాంక్ష. అనుమతి పొందిన తర్వాత రెండు రకాతుల నమాజు త్వర త్వరగా ముగించి ఆయన చెప్పారు, చూడండి, ఇది నా అంతిమ నమాజ్ అని నాకు తెలుసు, దీన్ని నాకు సుదీర్ఘంగా చెయ్యాలని ఉన్నా ఎక్కడ అవిశ్వాసుల నుండి ఇతను మరణానికి భయపడి తన నమాజును సుదీర్ఘం చేశాడు అన్న అపాదు అపవాదు అవిశ్వాసుల నుండి వస్తుంది కనుక నేను నా యొక్క నమాజుని సంక్షిప్తంగా చేసి ముగించానన్నారు. ప్రేక్షక మహాశయులారా, హయ్యా అలస్సలాహ్ అని రోజుకి మనం పదిసార్లు వింటున్నాం. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనం ఈ యొక్క పిలుపుకి ఎంతగా స్పందిస్తున్నాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంతిమ దశలో, నడవలేని దశలో ఇద్దరు సహాయంగా ఆయన మసీదుకి వెళుతున్నారు, సామూహిక నమాజు చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. అంటే మనం నమాజు పట్ల ఎంత యొక్క నిర్లక్ష్యానికి లోనై ఉన్నామన్న విషయాన్ని మనం గమనించాలి. అలాగే ప్రేక్షక మహాశయులారా, మనకు అనేక సమస్యలు ఉండొచ్చు. కొందరికి సంపద లేమి ఉండొచ్చు, మరికొందరికి సంతానం లేమి ఉండొచ్చు, మరికొందరు సంతాప సముద్రంలో మునిగి ఉండొచ్చు. అయితే మనిషికి జీవితంలో జీవితంలో ఎదురయ్యే సకల సమస్యలకు ఏకైక పరిష్కారం నమాజు అన్న విషయాన్ని మనం గమనించాలి. అల్లాహ్ సుబ్హానహు తాలా నమాజు గురించి, దైవభీతి గురించి తెలియజేస్తున్న యొక్క మాట ఏమిటంటే, ఇన్న సలాత తన్హా అనిల్ ఫహ్షాయి వల్ మున్కర్. నిశ్చయంగా నమాజు అనేది చెడు విషయాల నుండి, అశ్లీల విషయాల నుండి మనిషిని ఆపడమే కాకుండా అతని సంపాదనలో సబి సమృద్ధిని అది ప్రసాదిస్తుంది అని కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఆయన అంతిమ శ్వాస ఆగే సమయంలో చెప్పిన మాట ఏమిటో తెలుసా? అస్సలాత్ అస్సలాత్. అంతిమ సమయంలో కూడా, చివరి ఘడియలో కూడా సలాత్ అంటే నమాజుకి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంతగా ప్రాధాన్యత ఇస్తున్నారంటే నేడు మనలోని ప్రతి ఒక్కరూ ఆత్మ సమీక్ష చేసుకోవాలి. ఎవరైనా వచ్చి మీ చివరి కోరిక ఏమిటి అని అడిగితే మనం దానికి ఏం సమాధానం ఇస్తాం? అమ్మా నాన్నలను చూ చూడాలనుకుంటామా? ఆలు బిడ్డల్ని కలవాలనుకుంటామా? లేదు నన్ను వదలండి, నేను రెండు రకాల నమాజు చదువుకోని చదువుకోనివ్వండి అని చెబుతామా? ఎవరికి వారు ఆత్మ సమీక్ష చేసుకోవాలి, చేసుకుంటారని ఆశిస్తూ ఇంతసేపు మా ఈ కార్యక్రమాన్ని శ్రద్ధగా వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.